Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ప్రస్తుతానికి సుబ్బుకు ఇంట్లో గూళ్ళు పెట్టేనికైతే వెళ్తున్నా. సో ఇంత సడన్గా ఎందుకు పెట్టించిందంటే మన సబ్స్క్రైబర్లోనే లీలు అక్క నాకు కొంచెం అమౌంట్ అయితే సెండ్ చేశారు. సో దానికి ఏంటంటే ఇంకొక రూపాయలు అక్క 3/4% పంపిస్తే నేను ఒక పావలా ఖర్చు పెట్టుకొని ఇంకా సామాన్లు అయితే తీసుకోవడానికి వెళ్తున్నా. మా వాడు బొప్పాయికాయ కొన్నాడంట. ఇంకా
బాబాయ్.
బొప్పాయి తినరా ఆర్యను. సో నేనైతే మాకు ఈ పక్కనే ఉండే రుద్రారంగా వెళ్తున్నాం. మనం ఆల్రెడీ ఇంతకుముందు మిద్దె కట్టేటప్పుడు కొన్నాము చూడండి, అతని దగ్గరికి వెళ్తున్నాం అంటే ఎందుకంటే ఒక రూపాయి అలా ఇలా అయినా కూడా నెక్స్ట్ టైం వచ్చి ఇస్తామని చెప్పి తీసుకురావచ్చు అనమాట. అందుకోసం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. నేను దాము నందు వెళ్తున్నాం. వీళ్ళు బడికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా నాతో పాటు వస్తా అంటే తోలుకొని వెళ్తున్నా. సో అక్కడికి వెళ్ళాక బిల్ అయింది, ఏమంతా ఏమేమి తీసుకున్నాను. సో మొత్తానికి అయితే సుబ్బుకు సెల్ఫ్లు పెట్టిస్తున్నాం అనమాట. గుళ్ళు ఇంట్లో గుళ్ళు సెల్ఫ్స్ పెట్టించే ఒక పని అయిపోతా అని గుళ్ళు పెట్టిస్తున్నా. మార్కెటింగ్ అంతా డిజైన్ గిజైన్ అన్నీ గీశారు. ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తారండి. సో మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే వీడియో చూసిన పని లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి మా కోసం. దాము లైక్ చేయను, లైక్ చేయండి అను. ఎట్టా ఎట్టా చూపెట్టు, లైక్ అను, లైక్ చేయండి. నువ్వు చెప్పురా, ఆడ చెప్పు వాళ్ళు చూసి. లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ చూపిస్తా, వీడియో మొత్తం చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. ఇద్దండి హనుమంత, ఇది తీసుకుందిరారా,
ఇది తీసుకురా పోరా.
ఇది తీసుకుందిరారా పెద్ద. ఆయబ్బా వాయబ్బా, పిల్లడు సిగ్గు పడతాడు ఫ్రెండ్స్. అయినా నిన్ను కూడా వీడియో తెచ్చారా. ఇద్దండి మా వాడు బ్లేడ్ తీసుకొచ్చినాడు, కట్టారు.
ఇది తీసుకో. టింగోడా టింగోడా.
అయ్యిరా దానికి నిదానంగా నలిగిపోతే ఇది తీసుకురా, జాగ్రత్త తెగిపోయాను.
అదే కింద పడింది ఒకటి, కింద పడిపోయింది రోడ్లో వచ్చినప్పుడు.
తీసుకోవచ్చు ఒకటి. అరే రే ఆమె కొట్టిరా,
ఒకటి.
ఎంత పడితే ఉంది పట్టు ఒకటి.
ఫ్రీ ఎందుకు ఒకటి?
ఎప్పుడో సార్ ఏదో ఒకటి ఇచ్చావు ఒకటి.
లేదన్నా, మా ఇంట్లో అట్టుపండు లేదన్నా.
అట్టుపండి మీ ఇంట్లో మాకు ఏదో ఒకటి ఉన్నప్పుడు ఇద్దు పో. ఇది సార్ నాకు జాతుడు ఫ్రెండ్స్ దామగాడు. ఇసు ఇసుదాము, ఇడ్సారా ఇసు. నేను తీసుకొచ్చా ఇది, నేను తీసుకొచ్చా, నేను తీసుకొచ్చా. ఇరుసుదాము. పొద్దున వచ్చా చూడండి, ఇంకా పొద్దున్నే మొదలెట్టుకోరి.
బ్లేడ్ తెచ్చినవా?
ఇద్దో రే బ్లేడ్ అంటీరా.
ఉర్రి అంతంత కాదు, ఏడాలగా తెచ్చినవా?
5 ఇంచు అనే కదా,
పక్క పక్క
అది కాదు 5 ఇంచు అని చెప్పినా 5 ఇంచు తెచ్చినా.
4 ఇంచులు కావాలా? చిన్న మిషన్ మిషన్ ఆలుగడ్డలు తెచ్చింది ఇక్కడ.
సరేలే, వేరే వాళ్ళకైనా వాడి డబ్బులు తీసుకున్నాడు. వేరే వాళ్ళకి వాడినప్పుడు ఊర్రే, సైకిల్ సైకిల్.
సరే సర్లే.
బిగించు ఆడుతుంది ఫ్యాన్.
కొన్నారు, బిగించినారు.
Fan fan.
వాడు చూడండి, తెచ్చి పెట్టినా లేదా అప్పుడే కొడతారు. కోసినా కనీసం మాగినకాయ అయినా పోయొచ్చు కదా.
బావా.
ఐసమ్మకాయ రా, మాగినకాయ పోయి పచ్చికాయ రాని ఇది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను వెళ్ళొచ్చాను. పట్టి ఆర్డర్ డ్రైవర్కి ఇచ్చిన, మొత్తం 11,500 అయింది.
ఎవరు కూడా.
సో కట్టేసి పట్టి ఇచ్చేసిన. ఆయన చీకట్లో వస్తా అన్ని తీసుకొస్తాడు. ఇది ఏంటంటే ఇసుక జల్లి పడుతుంది ఫ్రెండ్స్. నేను నా పోలు కొడుకు జల్లి పట్టాలి ఇసుక.
ఇది ఇది జల్లెడ పడుతుంది, అంత వస్తుంది బరకది.
అస్సాం ఇంటికాడ పెట్టుకున్నాం. సో ఇది తిండి అనమాట. లోపల లోపల గుళ్ళు తీయండి, పెట్టుకుంటుందో. సో ఇది నా కబోర్డు, ఇది సుబ్బు కబోర్డు అనమాట. సో నా దాంట్లో పిల్లలు ఆయన ఉంటాయి. అంటే ఇలా కుండలు తగిలిచింది అనమాట. రేటు ఇలా తీసి ఇలా ఇవన్నీ ర్యాక్స్ అరలు అరలు అనమాట మొత్తం. ఇదేంటంటే ఇది ఒకటే అర బీరువా కోసం. సో ఇది చాలా సింపుల్ పెట్టేసింది. ఇంకా డిజైన్ కోసం అక్కడక్కడక్కడక్కడ కొన్ని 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 పెట్టేస్తుంది అనమాట. ఫైనల్గా మాది అంతా కలిపి అలా అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చూసారు కదా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడే కోళ్ళకైతే గింజలు వేసాను అనమాట. ఇది మా మొగరాయుడు, మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకందరికీ అది ఒక పెద్ద మొగరాయుడు అనమాట.
ఇదే మొగడాయుడు.
సో దానికి తోడు ఇంకోటి ఉంది. సో మా నందు కూడా కోళ్ళకి గింజలు ఎత్తున్నాడు. సో అక్కడ ఉండే తెల్ల కోడి కూడా ఇక్కడ అన్ని ఇక్కడ ఉన్నాయి కోళ్ళ. ఇంకా అలాగే రే రే దో నందు గమ్ముగుండు. మొత్తానికి అయితే ఈరోజు చాలా అంటే చాలా పనులు చేసేసినాను. ఫస్ట్ ఉదయం పోయి ఫస్ట్ 10 గంటలకు వెళ్ళి బగ్గి రిపేర్ చేసుకొచ్చినాను ఫ్రెండ్స్. బగ్గి రిపేర్ చేసుకొచ్చినాక అస్సమ్మని ఆసుపత్రి తీసుకెళ్ళాను. అస్సమ్మకి ఏంటంటే చెవులో గుల్లలు వేసింది అనమాట. ఆ గుల్ల తను రాత్రి నిద్ర పోకుండా అల్లరేసింది. అందుకోసమే పొద్దున్నే ఉదయాన్నే తీసుకెళ్ళి తనకు ఈ డ్రాప్స్ ఇది ఎట్లా ఆడుకుంటుందో అదిగో అదిగో ఇదండి ఎదురు ఎట్లా ఆడుకుంటుందో. లేపు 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 పైకి బొట్టు పెట్టడానికి. సో ఎదురింటి అబ్బాయి దాముగాని ఫ్రెండ్ అనమాట. అందుకోసం అంత ఆడుకుంటాడు. అదండి చూడండి, ఇద్దరు ఎట్టున్నారు, ఇద్దరు ఒకే ఇట్లా ఒకే విధంగా ఉంటారు. హాయ్ హే అడుగో మీ మేడంతో డ్యాన్స్ నడిపిస్తుంది ఇంత.
పో పోరా. వాళ్ళందరూ నందగాని స్కూల్లో ఫ్రెండ్స్. ఆడ డ్యాన్స్ చేసే పిల్లలందరూ నందగాని స్కూల్ పిల్లలు.
అదాడ వస్తా.
ఏ పర్ కిందికి వారి దిగరి పనా పాప కిందికి వారి ఇంకా చాలు పోరా పోయి డ్యాన్స్ చెప్పరు పోయి తీసుకోంబో.
దారి.
ఏ ఏ దామో ఇస్తుంది పా పా పామ్మ కిందికి పామా. సో వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా మనిషికి రెండు రావాలి ఫ్రెండ్స్. ఒకటి పంటి నొప్పి, ఒకటి కడుపు నొప్పి. సో కడుపు నొప్పి ఇంతకుముందే ఫేస్ చేసిన, పంటి నొప్పి కూడా ఇంతకుముందు ఫేస్ చేసిన. సో నాకు ఇటు ఎక్కడంటే ఇక్కడ రెండు పళ్ళు, దవడ పళ్ళు రెండు చాక్లెట్లు డిగ్రీలో ఉన్నప్పుడు చాక్లెట్లు ఎక్కువ తినడం వల్ల పుచ్చిపోయినాయి అనమాట. సో వాటిని అలా క్లీన్ చేసి అదేదో కనిపించన్నారు. అదేంటంటే కరెక్ట్ ఈ వానాకాలం స్టార్ట్ అయ్యేసరికి పోతుంది. అది పోయినప్పుడు ఈడ నొప్పి మొదలెడితే ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఈడికి వస్తుంది ఫ్రెండ్స్. నరకం చూడాలా. దగ్గర 3 డేస్ అయింది, చాలా పెయిన్ వస్తుంది. ఒక నొప్పులు మాత్రం వేసుకుని కవర్ చేస్తున్నా. సో ఈరోజు మీకు చూసింటారు నర్సాపురం ఉండే డాక్టరు. ఆ డాక్టర్ని అడిగింటే ఇక్కడ డెంటిస్ట్ కాడికి మంజునాథ్ అనే ఒక డాక్టర్ పేరు చెప్పినాడు. అక్కడికి వెళ్ళి రూట్ కెనాల్ చేస్తాడు. రూట్ కెనాల్ ఈచ్ పండు 2000 అన్నాడు. తప్పగా ఫ్రెండ్స్, ఈ బాధ నరకం కంటే కూడా అది చేయించుకుపోతే చాలా కష్టంగా ఉంది. ఏంటంటే అసలు బుర్ర పని చేయకుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇక్కడ ఇలా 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 వస్తుంది, ఇక్కడ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. మొత్తానికి ఇవన్నీ ఈరోజు చేసిన పనులు. అస్సమ్మకి ఆసుపత్రి తీసుకెళ్ళాను, ఉదయం వెళ్ళి బగ్గి తయారు చేసుకొచ్చాను, ఇందాక వెళ్ళి కడ్డీలు అన్నీ మాట్లాడుకొచ్చాను, ఆటో డ్రైవర్కి ఇచ్చేసి వచ్చాను అనమాట. 11,500 అయింది. సో అక్క పంపించింది ఇంత, నేను ఇంత వేసుకొని క్లోజ్ అయితే చేసినా. ఇంకా సుబ్బుకు నెక్స్ట్ వాళ్ళ కూలీలు ఇచ్చేదానికి చిన్న ఏర్పాటు చేసి వచ్చే అయిపోయా. తన ఇంట్లో గూళ్ళు పడిపోయినట్టు అనమాట. ఆడికి ఇంక తన బాధ నాకైతే సగం బాధ పోయినట్టే. ఎప్పుడు ఫ్రెండ్స్ ఆ బట్టలు ఎప్పుడు చెడిపోయినా కూడా నా యుద్ధం చేస్తారు. సో ఇది మొత్తానికి ఈరోజు నా ఛానల్ వీడియో. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. బాయ్.